హలో అండి, నమస్తే. Welcome to my channel the golden beads. ఈ వీడియోలో లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. కొత్తగా ఎవరైనా చూసేటట్టయితే ఈ వీడియోకి ఈ బ్లౌజ్కి సంబంధించిన డిజైన్ అంతా ప్రీవియస్ వీడియోలో ఉంది. వీలైతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆల్రెడీ ఇది చూస్తూ కంటిన్యూ అవుతున్న వాళ్ళకి ఏంటంటే, నెక్ క్లాత్ పార్ట్ అంతా మనం డిజైన్ చేసాము, ప్రైమరీ డిజైన్ అంతా చేసేసాము. ఇప్పుడు సెకండరీ డిజైన్ అంటే <clears throat> నెట్లో ఎలా వెయ్యాలని. నేను నెట్ బ్లౌజెస్లో కుట్టిన దాంట్లో ఇది థర్డ్దండి. ముందు కొన్ ముందు కుట్టిన రెండిట్లకి నెక్ షేప్ అన్నది డిఫరెంట్ ఉంటుంది, దీనికి నెక్ షేప్ అన్నది డిఫరెంట్ ఉంటుంది. సో షేప్ ప్రకారం మనం <clears throat> design అన్నది మార్చుకుంటున్నాం అనమాట. అయితే ఇప్పుడున్న ఈ డిజైన్ తగ్గట్టుగా నేను ఒక స్కేల్ తీసుకొని ఎవ్రీ సెంటీమీటర్కి మార్క్ చేసుకొని కిందన మార్క్ చేయాలండి, పైన మార్క్ చేయాలి. రెండు వైపులా మార్క్ చేయడం వల్ల ఏంటంటే ఈ స్ట్రైట్ లైన్స్ అన్నవి వంకరగా రావు. సో నేను బాటమ్ లైన్లోనే మార్క్ చేసుకున్నాను, అలాగే పైన కూడా మార్క్ చేశాను. వీడియోలో చూస్తే మీకు కనిపిస్తూ ఉండుంటుంది. అలా స్ట్రైట్ లైన్స్ అన్నవి వన్ వన్ సెంటీమీటర్ గ్యాప్తో టోటల్ నెక్ ఎక్కడైతే నెట్ పార్ట్ ఉందో ఆ నెట్ పార్ట్ అంతా గీసుకోవాలండి మనకు ఐడియా కోసం. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, నెట్లో బ్యాక్ని హ్యాండ్ పెడితేనే కనిపిస్తుంది. ఇలా నేను ఒక నాలుగు ఐటమ్స్ని తీసుకుంటున్నానండి. ఈ బీడ్స్ అయితే వైట్ కలర్ తీసుకుంటున్నాను, అలాగే లావెండర్ కలర్ తీసుకుంటున్నాను, రెండు కాంబినేషన్ యూస్ చేద్దామని. అలాగే ఈ లైన్స్లో నేను ఒక సిల్వర్ లైన్, అలాగే కట్ బీడ్స్తో ఒక పర్పుల్, ఈ లావెండర్ షేడ్స్తో ఒకటి, అలాగే ఈ బీడ్స్ నేను ఎక్కడా యూస్ చేయలేదు కాబట్టి ఈ పర్పుల్ బీడ్స్, అలాగే రౌండ్ కలర్ గ్లాస్ బీడ్స్, ఈ నాలుగు రకాల బీడ్స్తో యూస్ చేసి ఒక ప్యాటర్న్ అనేది కుడదాం అనుకుంటున్నాను. బ్యాక్గ్రౌండ్ అంతా పర్పుల్ షేడ్లో ఉంది కాబట్టి సిల్వర్ అన్నది ఎక్కువ కనిపిస్తే బాగుంటుందనే ఉద్దేశం ఉంది. కానీ మనం క్లాత్ మీద కుట్టిన తర్వాతే దాని అవుట్పుట్ చూసిన తర్వాతే డిజైన్ అన్నది మనకి ఏది బాగా కనిపిస్తుంది అన్నది మనం చూసుకుంటూ ఉండాలండి. నేను ఈ పర్పుల్ మీద పర్పుల్ బీడ్స్ కుట్టాను, మరీ డామినెంట్గా కనిపించట్లేదు, లైట్గా కనిపిస్తుంది. లైటింగ్లో మటుకు కొంచెం మెరుస్తుంది. అయితే ఈ లైన్స్ ఎలా కుడుతున్నానంటే ఎవ్రీ టూ ఇంచెస్కి ఒకసారి ఒక క్రిస్టల్ స్టోన్, అంటే జర్కాన్ స్టోన్ కాదండి, క్రిస్టల్ స్టోన్. నేను లాస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే నేను కొన్న ఐటమ్స్లో ఇవి కూడా ఉన్నాయి. ఇది అమెజాన్లో దొరుకుతుంది, మీషోలో కూడా దొరుకుతుంది. నేనైతే normal షాప్లో తీసుకున్నాను. ఈ క్రిస్టల్ స్టోన్స్ని అతికించక్కర్లేదు, నార్మల్గా కుట్టేయడమే అనమాట. ఇప్పుడు నేను కుడుతున్నదంతా చైన్ స్టిచ్ అండి. మగ్గం needle తో కుడితే ఫాస్ట్గా అవుతుంది కాబట్టి నేను మగ్గం needle తో కుట్టడానికి ట్రై చేస్తున్నాను. మగ్గం needle అన్నది రాకపోతే సేమ్ stitching మీరు normal needle తో కూడా కుట్టచ్చు. అయితే ఒక లైన్ ఇదంతా యూనిఫామ్గా కుట్టట్లేదండి, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో వస్తుంది. ఎందుకంటే పైనుంచి కిందకి ఒక ఫాల్ ప్యాటర్న్లో ఒకేలా కాకుండా ర్యాండమ్గా ఉండేలా కుడుతున్నాను. సో సేమ్ థ్రెడ్నే యూస్ చేసి ఒకటి లెంతీగాను, ఒకటి షార్ట్గా, ఒకటి లెంతీగా షార్ట్గా ర్యాండమ్గా వచ్చేలా కుడుతున్నాను. ఒక లైన్ పర్పుల్ బీడ్స్తో కుట్టిన తర్వాత నెక్స్ట్ లైన్ సిల్వర్ బీడ్స్తో, సిల్వర్ కట్ బీడ్స్తో కుడుతున్నాను. సిల్వర్ కట్ బీడ్స్ కూడా ఒక టూ ఇంచెస్ కుట్టిన తర్వాత దీనికి పర్పుల్ కలర్ బీడ్ అనమాట, రౌండ్ బీడ్. సో మనం పర్పుల్ బీడ్స్కి ఏమో వైట్ కలర్ స్టోన్ వేస్తున్నాం, white colour or transparent silver colour బీడ్స్కి ఏమో పర్పుల్ కలర్ బీడ్ వేస్తున్నాం. ఇలా ఆల్టర్నేట్గా వేస్తేనే అవి కనబడుతున్నాయి. దీంతో పాటు గ్లాస్ బీడ్స్ కూడా ఉన్నాయండి నా దగ్గర. నా దగ్గర ఇంత మెటీరియల్ ఉంది కాబట్టి ఆ మెటీరియల్ నేను వాడుతున్నాను. మీరైతే ఒక టూ కలర్స్ని ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మూడు కావాలి అనుకుంటే మూడు త్రీ డిఫరెంట్ ఏదర్ కలర్లో చేంజ్ అవ్వాలి, లేదంటే అవి కట్ బీడ్స్, గ్లాస్ బీడ్స్, లేదంటే ట్యూబ్ బీడ్స్, అలా బీడ్స్ అన్నవి మీరు మార్చుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను మొత్తం అంతా కుట్టిన తర్వాత చూపిస్తాను. అలాగా లాస్ట్ వరకు చూడండి. టోటల్ blouse నేను మగ్గం ఫ్రేమ్ నుంచి కూడా తీసి ఎలా ఉందన్న చూపిస్తున్నాను. సో that మీకు మొత్తం కుట్టిన తర్వాత ఐడియా ఎలా ఎలా ఉంటుందో అన్నది ఒక ఐడియా తెలుస్తుంది. ఇప్పుడు వీడియోలో మీకు కనిపిస్తున్నట్టుగా ఒక సిల్వర్ బీడ్ లైన్, అలాగే ఒకటి పర్పుల్ బీడ్ లైన్, అలాగే గ్లాస్ బీడ్స్ లైన్. ఇప్పుడు నేను కుడుతుంది silver bead line. Silver bead line అయిన తర్వాత గ్లాస్ బీడ్ లైన్ కూడా కుడతాను. ఇలా త్రీ కలర్ బీడ్స్ని మనం కుట్టి కిందన హ్యాంగింగ్ బీడ్స్ అన్నవి నేను హ్యాంగ్ చేసుకుంటున్నాను. అన్నీ సిల్వర్ వేస్తే సిల్వర్ డామినేట్ అయిపోతుంది కాబట్టి సిల్వర్ బీడ్ లైన్కి purple bead, purple hanging, purple bead లైన్కి సిల్వర్ హ్యాంగింగ్, ఇలా కాంట్రాస్ట్ యూస్ చేసి నేను కుడుతున్నాను. ఇదే ప్యాటర్న్లో టోటల్ బ్లౌజ్లో నెట్ ఏరియా అన్నది ఎక్కడుందో అదంతా నేను స్టిచ్ చేసేస్తున్నానండి. stitching అయిపోయిన తర్వాత టోటల్ బ్లౌజ్లో అక్కడక్కడ కొన్ని స్పేసెస్ అన్నవి ఎంటీగా ఉన్నాయి. ఆ ఎంటీ స్పేసెస్లో లాస్ట్ టైం నేను మీకు చూపించినట్టుగా కలర్డ్ కుందన్స్, అలాగే silver round colour beads, sugar beads అన్నమాట. ఈ బీడ్స్ని త్రీ త్రీ బీడ్స్గా బంచెస్లా అక్కడక్కడ పెట్టడం, అలాగే రౌండ్ క్రిస్టల్స్ నేను పర్పుల్ కలర్ పెద్ద స్టోన్స్ తీసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది, బట్ వీడియోలో లేకపోయినప్పటికీ కూడా blouse మొత్తం స్టిచ్ అయిన తర్వాత కనిపిస్తుంది. పెద్ద పెద్ద క్రిస్టల్ బీడ్స్ అన్నమాట, పర్పుల్ కలరే, ఆ పర్పుల్ ఆర్ లావెండర్ ఏదోటి ఆ కలరే నేను అక్కడక్కడ పెద్దవి పెట్టడం వల్ల blouse అన్నది బాగా హైలైట్ అవుతుంది. ఎందుకంటే బ్లౌజ్లో అంతా మనం ఒకటే కుట్టాం, అంటే అన్నీ కట్ బీడ్సే. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, టోటల్ కుట్టిన తర్వాత ఇలా ఉంది. నేను కుట్టుకోవాల్సిన బీడ్స్ అన్నవన్నీ అక్కడే క్లాత్ మీద వేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ చిన్న దాంట్లో పెట్టి దాన్ని మూవ్ చేసుకునే బదులు ఆ నెట్ మీదే వేసి కుట్టుకున్నాను. అందుకే మీకు అక్కడ క్లమ్జీగా కనిపిస్తుంది. వన్స్ అవన్నీ తీసేసిన తర్వాత డిజైన్ అనేది బాగా క్లియర్గా కనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ వైట్ పెట్టి చూసానండి, మీకు కెమెరాలో విజిబుల్గా ఉంటుందా లేదా అన్నది.
బట్ అంతలా విజిబిలిటీ అయితే ఏం కనిపించలేదు. బట్ డైరెక్ట్గా చూస్తే బాగుంది. And at the same time వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కిందన బార్డర్ లైన్ ఉంది కదా, బార్డర్ లైన్ మనకు చాలా ఎంప్టీగా ఉంది. దానికి కూడా same silver colour cut beads, అలాగే purple colour single bead line. అంటే ఒక ఫోర్ బీడ్స్ ఏమో white colour or silver colour cut బీడ్స్ని ఈ ప్యాటర్న్లో స్టిచ్ చేసుకొని క్రాస్గా స్లాంటింగ్గా ఒక ఫోర్ కుట్టుకున్నాక one of the line purple, అలా జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చేలాగా నేను కుట్టుకుంటున్నానండి. మీకు నేను చెప్పేది అర్థం కాకపోయినట్టయితే ఒకసారి వీడియోలో చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఎండింగ్లో టోటల్ వీడియోలో అయితే మీకు మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. స్టిల్ మీకు ఇంకా ఏదన్నా ఈ బ్లౌజుకు సంబంధించి కానీ, నా వీడియోలో ఏ బ్లౌజుకు సంబంధించి కానీ ఏ డౌట్ ఉన్నా మీరు నాకు కమెంట్ చేయండి. వీలైనంత వరకు త్వరగా సేమ్ డేయే నేను మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒకవేళ మీకు రిప్లై అర్థం కాకపోతే మళ్ళీ దానికోసం వీడియో చేసి పెడతాను. సో మీకు వీడియోలో చూస్తున్నారు కదా, బార్డర్ అంతా సేమ్ ఈ ప్యాటర్న్లో ఉన్నట్టు కుట్టేయడం. కుట్టిన తర్వాత నేను పెద్ద బీడ్స్ పెట్టాను అన్నాను కదా, స్టోన్స్ లాంటివి, అవి కూడా నేను స్టిక్ చేశానండి. అలాగే అక్కడక్కడ సిల్వర్ కలర్ బీడ్స్ కూడా స్టిక్ చేశాను. ఈ కిందన క్రిస్టల్స్ అన్నవి గమ్ పెట్టి స్టిక్ చేశాను. సో టోటల్ blouse అయితే ఇది ఒక మన నేను ఇందులో సీక్వెన్స్ యూస్ చేశాను, పెద్ద క్రిస్టల్స్ యూస్ చేశాను. అది ఒక్కొక్కటి పీస్ నాకు ఎయిట్ రూపీస్ పడిందండి. నేను ఒక ట్వంటీ ఎన్నో తీసుకున్నాను హ్యాండ్స్కి ప్లస్ బ్యాక్ బ్లౌజ్కి సంబంధించి. అలాగే త్రీ త్రీ సిల్వర్ బీడ్స్తో అక్కడక్కడక్కడ ర్యాండమ్గా స్కాటర్డ్ డిజైన్లో అవన్నీ పెట్టాను. అంటే ఎక్కడైతే మనకి ఖాళీగా కనిపించిందో ఆ ఖాళీ స్పేసెస్లో అన్నిట్లోని ఈ కలర్డ్ కుందన్స్, అలాగే త్రీ త్రీ బీడ్స్తో ఉండే సిల్వర్ బీడ్స్ని స్కాటర్ చేశాను. అలాగే ఈ ఫ్లవర్స్ కొంచెం హైలైటెడ్గా కనిపించడం కోసం సేమ్ పర్పుల్ థ్రెడ్తో బార్డర్ కూడా వేశానండి. అది లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పలేదు, తర్వాత నాకు అనిపించి నేను యాడ్ చేశాను. సో మొత్తం blouse కుట్టిన తర్వాత ఇలా వస్తుందండి. నాకైతే బాగా నచ్చింది. నాకు ఎప్పుడు ఏ blouse కుడతామో అదే బాగా నచ్చుతుంది. ఆల్రెడీ ముందు కుట్టిందేమో ఓకే అనిపిస్తుంది, అదే ఆ blouse కుట్టేటప్పుడు అదే బాగా నచ్చుతుంది అనమాట. సో పాతది అయ్యే కొద్దీ దాని మీద ఇంట్రెస్ట్ తగ్గి కొత్త దాని మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే షోల్డర్ దగ్గర ఫ్రేమ్ పెట్టడం వల్ల కొన్ని ప్లేసెస్లో నేను ఫ్రేమ్ ఉండదు కాబట్టి కుట్టలేదు. ఈ ఫ్రేమ్ తీసేసి ఆ కిందన కట్టిన థ్రెడ్ అంతా ఓపెన్ చేసేసిన తర్వాత blouse మీద ఎక్కడైతే షోల్డర్ పార్ట్లో నేను కుట్టలేదో అక్కడ చిన్న మగ్గం రౌండ్ ఫ్రేమ్ ఎంబ్రాయిడరీ ఫ్రేమ్ పెట్టుకొని లూజ్గా బై హ్యాండ్ కూడా స్టిచ్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో హ్యాండ్ మీకు ఒక టైం పడుతుందండి, ఎందుకంటే కుట్టాలి కాబట్టి. ఒక హ్యాండ్ అంతా నేను కుట్టి అవుట్పుట్ అంతా బాగా వచ్చిన తర్వాత సెకండ్ హ్యాండ్ కుట్టేటప్పుడు మీకు నేను ట్యుటోరియల్ వీడియో పెడతాను. అంతవరకు ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. సో థ్రెడ్ తీసేసిన తర్వాత మనకు అసలు ఏం డిఫరెన్స్ తెలియదండి. అలాగే షోల్డర్లో పెండింగ్ ఏరియాని చిన్న ఫ్రేమ్ పెట్టుకుని నేను కుట్టాను. ఒక సైడ్ అయింది, ఇంకా ఇంకొక సైడ్ ఇంకా పెండింగే, అది కూడా కుట్టేస్తే టోటల్ బ్యాక్ పార్ట్ ఫినిష్ అయిపోతుందండి. యాజ్ it is ఈ డిజైన్నే ఫ్రంట్ నెక్ కూడా నేను ఇంప్లిమెంట్ చేస్తాను. హ్యాండ్ కుట్టేటప్పుడు నెక్స్ట్ వీడియో పెడతాను. ఇప్పుడు వరకు చూసి మీకు నా blouse నచ్చి మీకు బాగుంది అనిపిస్తే మీ ఒపీనియన్ షేర్ చేయండి, డౌట్స్ని కమెంట్ చేయండి. అలాగే మీ సపోర్ట్ తెలియచేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.